ముంపు బాధితులకు సరుకులు పంపిణీ. మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ నియోజకవర్గంలోని ముంపుకు గురైన పలు గ్రామాల్లో కాంగ్రెస్ జిల్లా నాయకుడు నూకల నరేష్ రెడ్డి ఆధ్వర్యంలో నిత్యావసర సరుకులను పంపిణీ చేశారు. మరిపెడ, సీరోల్ మండలాల్లోని ముంపు గ్రామాల్లో సహాయక చర్యలు చేపట్టడంతో పాటు నిత్యావసర సరుకులు అందించేలా దాతలు ముందుకు రావాలని నరేష్ రెడ్డి పిలుపునిచ్చారు. నియోజకవర్గంలో 300 కుటుంబాలకు నిత్యావసర సరుకులను పంపిణీ చేశామని, భవిష్యత్తులో పెద్ద మొత్తంలో సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నట్టు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో డోర్నకల్ ఎమ్మెల్యే జాటోతు రామచంద్ర నాయక్, మహబూబాబాద్ జిల్లా ఎస్పీ, కాంగ్రెస్ నాయకులు రామ్లాల్, అంబరీష, అశోక్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
అటు అటు. ఇటు చూడండి సార్, ఇటు చూడండి సార్, సార్, ఇటు చూడండి. ఎవరిదో సెల్ఫీ?
ప్రకృతి విక్రయించి అపారమైన నష్టం జరగటం జరిగింది. ప్రత్యేకంగా మరి ఈ ప్రాంతంలో ఉల్లెపల్లి, సీతారాం తండా, కొంత తదితర గ్రామాలు బాగా ఈ వరద ధాటికి గురి కావటం జరిగింది. అందులో విపరీతమైన రైతాంగానికి నష్టం, ఒక తీరు నష్టం కాదు, పొలాలన్నీ కొట్టుకపోయి మేట పెట్టి గుంతలు పడి పంట నష్టం, ఇటు భూమి నష్టం, అదేవిధంగా మరి పశు సంపత్తి కూడా విపరీతంగా నష్టం జరిగింది. భగవంతుని దయ వలన మరి ప్రాణ నష్టం జరగకుండా మరి ఆ గ్రామస్తులు తమకు తాము కాపాడుకోవటం జరిగింది. మరి ప్రభుత్వం కూడా పెద్ద ఎత్తున మీకు సాయం చేద్దానికి ముందుకు రావటం, ముఖ్యమంత్రి గారు ఈ గ్రామానికి రావటం, మరి చేయవలసిన తక్షణ కార్యక్రమాలన్నిటి కూడా ప్రభుత్వం ఆదేశించడం, వాటిని అన్నిటి కూడా అమలు చేయమని చెప్పటం, రేపు ఎల్లుండి నుంచి అవి అమలు చేస్తారు. అదేవిధంగా విభిన్న సంస్థలు మరి ఇక్కడ జరిగిన విపత్తికి మరి సానుకూలంగా మరి మన బాధ్యత అని ఎన్నో సంస్థలు ఇప్పటికీ ఒక 10-10 సంస్థలు ఆ గ్రామాలలో పోయి నిత్యావసర సరుకులన్నీ ఇవ్వటం జరిగింది. అదే భాగంగా ఈరోజు మా టీం, నేను, రామ్లాల్ గారు, అశోక్ గారు, అంబరీష గారు, రవీందర్ రెడ్డి గారు, ఇట్లా శేషయ్య గారు, మేమందరం కూడా ఈ వీళ్ళని ఆదుకోవాలని చెప్పి మరి 4 గ్రామాలకు ఈరోజు దానికి నిర్ణయం చేసుకున్నాం. 150 కిట్లు మరి ఉల్లపల్లి గ్రామంలో కిట్లు తీయటం జరిగింది. ఈడో 50 కిట్లు ఇవ్వటం జరుగుతుంది. మరి సీరోల్ మండలంలో దుబ్బగడ్డ తండ, మోదుగడ్డ తండకు కూడా 100 కిట్లు ఇవ్వడానికి మరి సంసిద్ధులై వెళ్తున్నాం. మరి కిట్లు అంటే అందరు ఇచ్చినట్టు కాకుండా మరి ఆ కిట్లల్లో దాదాపు 10-15 కేజీల రైసు, పప్పు, నూనె, మరి ప్రతి ఇంటికి ప్రతి కిట్లో 4 జతల బట్టలు, చీరే, ప్యాంటు, బుషర్టు, సుడేదార్ పైజామా, చిన్నపిల్లల బట్టలు. ఆ విధంగా మరి ఆదుకుందానికి అందరూ మరి మరిపెడ వాసులు కానివ్వండి, మరిపెడ వర్తకులు కానివ్వండి, అక్కడున్న బిజినెస్ మ్యాన్ కానివ్వండి, మా సోదరులందరూ కలిసి మరి మేము పెద్ద ఎత్తున ఈరోజు ఇది కార్యక్రమాన్ని చేపట్టినాం. వర్షం పడ్డప్పటికీ వాళ్ళని ఆదుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం.